విశాఖ ఉక్కు రక్షణకై ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ అక్టోబర్ 2న నిర్వహించే ప్రజా ఉద్యమ ర్యాలీని విజయవంతం చేయాలని రైటర్స్ అకాడమీ చైర్మన్ వివి రమణమూర్తి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శుక్రవారం ద్వారకానగర్లోని ఓ హోటల్లో విశాఖ సిటిజన్ ఫోరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కును కాపాడుకోవలసిన బాధ్యత ఉత్తరాంధ్ర ప్రజలపై ఉందన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని ఒక క్రమ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని కేంద్రం ప్రయత్నిస్తుందన్నారు. దీనిని కూటమి ప్రభుత్వ పాలకులు వ్యతిరేకించకుండా తలాడిస్తున్నారని మండిపడ్డారు. steelplant పోరాటాలతో సాధించుకున్నామని, అప్పటి ప్రధాని పివి నరసింహారావు విశాఖ ఉక్కును జాతికి అంకితం చేశారని గుర్తు చేశారు. రాజకీయాలకు అతీతంగా ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ చేపడుతున్న ప్రజా ఉద్యమ ర్యాలీ అక్టోబర్ 2న డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం నుండి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు భారీగా నిర్వహిస్తున్నామన్నారు. విశాఖ నుండే కాకుండా శ్రీకాకుళం, అనకాపల్లి, గిరిజన ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలంతా పాల్గొనున్నారని వెల్లడించారు. భూములు ఇచ్చిన నిర్వాసితులు నిర్వాసితులలాగానే ఉన్నారని, సరైన ఉపాధి లేక వీరంతా steelplant ఉద్యోగుల ఇళ్లలో పాచిపని చేసుకుని జీవనం సాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే steelplant ప్రైవేటీకరణ నిలిపివేసి steelplant నడవడానికి 10,000 కోట్ల ఆర్థిక సహాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర పరిపాలనకు ప్రస్తుత ప్రభుత్వం కోట్ల రూపాయల అప్పులు చేస్తున్నారని, జగన్ కాలంలో 2.5 లక్షల కోట్లతో అప్పుతో ప్రభుత్వం నడిపారని, అటువంటప్పుడు steelplant కోసం 10,000 కోట్లు ఆర్థిక సాయం అందించలేరా అని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కేంద్రం 10,000 కోట్లు అందచేస్తే రేపటి నుంచే లాభాలతో steelplant నడుస్తుందని తెలిపారు. ఇప్పటికే steelplant యాజమాన్యం 2,500 మందికి వీఆర్ఎస్ ఇస్తామంటున్నారని, 500 మంది ఉద్యోగులను ఛత్తీస్గఢ్ ట్రాన్స్ఫర్ చేస్తామని బెదిరిస్తున్నారని తెలిపారు. కేంద్రం మెడలు వంచి స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలని రమణమూర్తి అన్ని వర్గాల ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజలు స్వచ్ఛందంగా ఈ ఉద్యమానికి మద్దతు పలుకుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. అన్ని రాజకీయ పార్టీలు ఒకేలాగా ఉన్నాయని, జగన్ ప్రభుత్వం కేంద్రానికి వంతపాడిందని, కూటమి నాయకులు కూడా అలాగే వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. విశాఖతో ఉక్కు ఫ్యాక్టరీ అనుబంధమై ఉందని, పోరాడి సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ ఉద్యమంలో అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. విశాఖ సిటిజన్ ఫోరం గౌరవ అధ్యక్షులు పి వెంకట్రావు మాట్లాడుతూ, ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశంతో కేంద్రం ముందడుగు వేస్తున్నప్పుడు కార్మికులతో పాటు అన్ని వర్గాల ప్రజలు చైతన్యమై ఉద్యమిస్తున్నారన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలకు వనరులు సమకూర్చి అభివృద్ధి చేయాలని, ప్రజల మనోభావాలు రాజకీయ నాయకులకు, కేంద్రంలోని పాలకులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ చేస్తున్న ఉద్యమానికి విశాఖ సిటిజన్ ఫోరం మద్దతు తెలియజేస్తుందన్నారు. విశాఖ సిటిజన్ ఫోరం అధ్యక్షులు పిఎన్ తిలక్ మాట్లాడుతూ తెలుగు ప్రజల బలిదానాలకు ప్రతీకగా నిలిచిన విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకోవాలని, ఉక్కు కర్మాగార పరిరక్షణ ఉద్యమాన్ని ఉధృతం చేయాలన్నారు. ఏపీ ఆస్తులు కేంద్రం యథేచ్ఛగా కొల్లగొడుతుంటే టీడీపీ, వైసీపీ నోరు మెదపడం లేదని, ఆ రెండు పార్టీలు పరస్పరం పోటీ పడుతూ మోదీ సర్కారుకు సాగిలపడుతున్నాయన్నారు. విశాఖ ఉక్కును కాపాడుకునేందుకు ఎంతటి పోరాటానికైనా సిద్ధమేనని, అవసరమైతే నిరాహార దీక్ష చేపడతానని తెలిపారు. ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఉద్యమానికి విశాఖ సిటిజన్ ఫోరం అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో విశాఖ సిటిజన్ ఫోరం కార్యదర్శి పి రామకృష్ణ, సహాయ కార్యదర్శి బి సీతారామయ్య పాల్గొన్నారు.